హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను చిక్కుడుకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. కుక్కర్లోనే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. దీనికి ముందుగా ఒక పావు కిలో చిక్కుడుకాయలు ఇలాగ కడిగి క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి తుంపుకుని. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిర్చి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇలా స్టవ్ ఆన్ చేసి చిన్న కుక్కర్ పెట్టానండి. చిన్న కుక్కర్ పెట్టి ఇందులో ఆయిల్ వేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఒక్క పావు టీ స్పూన్ పసుపు, ఒక్క స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా కొత్తిమీర, ఒక రెమ్మ, కొంచెం కరివేపాకు, కొత్తిమీర రెండు వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కారం యాడ్ చేసుకోవాలండి. నేను ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. చిక్కుడుకాయ కూరకి అంత ఎక్కువ కారం అయితే పట్టదండి. ఒకసారి అంతా ఇలా కలిపేసుకుందాం. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయ ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకుందాం. అంత ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మనం ఎటువంటి వాటర్ వేయనవసరం లేదండి. దీనిలో ఉన్న ఈ ప్రెషర్కే ఇది కుక్ అయిపోద్ది చిక్కుడుకాయ. చిక్కుడు రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసుకోవడమేనండి. స్టవ్లో ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి మధ్యలో మిడిల్ మిడిల్గా పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేస్తాను. ప్రెషర్ అంతా పోయాక చూపిస్తానండి. ప్రెషర్ అంతా పోయిందండి. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మొత్తం బాగా కుక్ అయిపోయింది కర్రీ అనేది. నేను ఒక చుక్క నీరు కూడా పోయలేదు. చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయింది మొత్తం అంతా కూడాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసాను. కర్రీ ఉడికిపోతుంది కదండి. ఇలా ఉడికేటప్పుడే మనం ఇందులో కొద్దిగా ఒక half tea spoon masala powder వేస్తున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. Half tea spoon biryani masala powder అండి. ఇది వేసుకోవడం వల్ల స్మెల్ అయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు.
వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుందాం. చూడండి, మనం వాటర్ వేయకపోయినా కూడా చక్కగా దగ్గరికి కుక్ అయిపోయింది కర్రీ అనేది. ఒక టూ మినిట్స్ ఇలా కుక్ అవనిద్దామండి. మసాలా అది వేసాం కదా, కొంచెం మామూలుగా మూత పెట్టుకుని కుక్ అవనిద్దాం. నేనేం మామూలుగా పెడుతున్నానండి, మామూలుగా కొంచెం టూ మినిట్స్ కుక్ అవనిద్దాం. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, కర్రీ అంతా కూడా దగ్గరికి కుక్ అయిపోయింది. ఇదే టైంలో మనం స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఉప్పు కారం అనేది కూడా ఇదే టైంలో మనం చెక్ చేసుకోవాలండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇది చాలా బాగుంటుందండి, సింపుల్ అండ్ టేస్టీ కర్రీ ఇది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను కదండి, మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చిక్కుడుకాయ మసాలా గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుంది. రైస్లోకి, రోటీ, పుల్కా, చపాతీ, సాంబార్లు, రసంలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. ఇది ఖచ్చితంగా మీరు చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది ఒక టెన్ మినిట్స్లో అయిపోద్ది. ఇది కర్రీ అనేది చాలా సులువుగాను ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి. అలాగే మీ మీరు ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.